హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరందరూ వరలక్ష్మి పూజ ఎలా చేశారండోయ్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఇలా చాలా సింపుల్గా చేసేసుకున్నాం ఈ ఇయర్. అమ్మవారికి చీర అయి కట్టి ఒక బిందెకి డెకరేట్ చేసేదాన్ని. ఇంకా అలా కూడా కాకుండా విగ్రహం ఉంటే పెట్టేసుకున్నాను. చిన్న కలసం పెట్టేసుకొని సింపుల్గా చేసేసాను. తొలి ఏకాదశి నుంచే మన పండుగలన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. మళ్ళీ వినాయక చవితి వచ్చేస్తుంది. చాలా పిల్లలకి అందరికీ ఇష్టపడినది వినాయక చవితి కదండి. చాలా సందడి సందడిగా 10 రోజులు జరుగుతుంది కదా అది. అందరూ చాలా ఇష్టపడతారు. అన్ని గుళ్ళకి అది వెళ్ళారా మీరు కూడా? పేరెంట్ గారికి వెళ్ళామండి. మా దగ్గరలో ఉంది కదా శ్రీనివాస రామాలయంలో జ్ఞాన సరస్వతి అమ్మవారి గుడిలో కుంకుమ జరుగుద్ది ఈవినింగ్, దానికి వెళ్తాను. అలానే అమ్మవారిని చందనోత్సవం చేస్తారు కదా, అలా చందన అలంకరణ చేశారండి. ఇదే మొదటి సంవత్సరం అలా చేయడం. భక్తులకే మెసేజ్ పెడితే అందరూ కూడా గంధం అనేది ఇచ్చారు. అందరూ ఎవరి తగ్గట్టుగా అలాగే పావు కిలో, కిలో, అరకిలో అలా దగ్గర దగ్గర 10 కిలోల వరకు పెట్టి అమ్మవారికి అలంకరణ చేశారు. మొత్తం చీరలాగా.
చూడండి అమ్మవారు ఎలా ఉన్నారు. ఒక చీర కట్టినట్టుగానే ఆ ఫ్రిల్స్ వస్తాయి కదా, ఆ ప్లేస్లో లేస్ అంటించారు. కుందన్స్ మొత్తం చందనం అండి, కలర్ వేసినట్టుగా కనిపిస్తుంది మీకు వీడియోలో. చాలా ముద్దగా అంటించి చాలా బాగా చేశారండి. మేము కూడా ఫస్ట్ టైం చూడడం, మన దగ్గరలో ఉంది కదా, చక్కగా చూడడానికి వీలుగా ఉంది. అమ్మవారు చూడండి, ఆ కుందన్స్ పెట్టి అసలు చాలా కళగా కనిపిస్తారు అమ్మవారు, జ్ఞాన సరస్వతి అమ్మవారు. ఒక శుక్రవారం వచ్చి మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం చీరలతో అలంకరణ అండి. అందరినీ చీరలు తీసుకురమ్మన్నారు. 100 వచ్చినా 200 చీరలు వచ్చినా వాటితో మరి ఎలా చేస్తారు ఈసారి అది కూడా చూడాలి. డిఫరెంట్గా చేస్తారేమో, ఎవరి చీర వాళ్ళకి ఇచ్చేస్తారు మళ్ళీ. చాలా బాగా చేశారు. అందరు భక్తులు కూడా బాగా ఎక్కువ వచ్చారండి చూడటానికి. మా ఊర్లో చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం కదా, ఏ గుళ్ళోనూ కూడా చూడలేదు. ఇక్కడ అమ్మవారి దగ్గర ఇప్పుడు కొత్తగా పంతులు గారు వచ్చారు, ఆయన చెప్తే ఇలా చేశారండి. అదిగోండి టోటల్గా అమ్మవారు ఇలా ఉన్నారు.
తర్వాత మా పెద్ద పాప ఇంట్లో ఈసారి అక్కడ అత్తగారింట్లో మొదటిసారి చేసుకున్న వరలక్ష్మి పూజ అండి. తనే డెకరేట్ చేసుకుంది. చూసారా, అమ్మవారి దగ్గర డబ్బులు పడుతున్నట్టు పెట్టింది, పిండి వంటలు. అలానే మా పాప చేసిందండి, బిందెకి డెకరేట్ చేసి అమ్మవారి ఫేస్ పెట్టి చేసింది. చాలా బాగా చేస్తుంది తను కూడా. డెకరేషన్స్ అన్నీ బాగా తనే చేస్తుంది. తను ఇంట్రెస్ట్గా ఉంటుంది చేయడంలో, డెకరేట్ చేయడంలో. ఎలా ఉందో చూడండి. దానికి ఒక స్వీట్ మెమరీలా ఉంటుంది కదా ఇందులో నా యూట్యూబ్లో దాచుకుంటే. మా ఇద్దరు అమ్మవార్లు ఎలా ఉన్నారండి చూసారు కదా, బాగున్నారా? నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching. అందరికీ కూడా లేట్గా చెప్తున్నాను వరలక్ష్మి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో రేపు అప్లోడ్ అవుతుంది కదా, అందుకని చెప్తున్నాను. Thank you for watching.